Hello my dear friends, ఈరోజు జామీ సుబోధలో అపార్థము చేసుకున్నటువంటి కొడుకు గురించి చెప్పాలనుకుంటున్నాను. మరి లోకంలో చాలామంది కొడుకులు తండ్రులను విలన్గానే చూస్తుంటారు. ఎంతవరకంటే వారు బ్రతికినంత వరకు, చనిపోయిన తర్వాత తండ్రి విలువ తెలుసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. అయ్యో, మంచి తండ్రిని కోల్పోయాను, అసలు నిజమైన హీరో నా తండ్రే అని అనిపించుకునే విధంగా. అంటే నేటి యువత ఎప్పుడు కూడా ఎవరినో ఆరాధిస్తూ ఉంటారు. కొంతమంది సినీ హీరోలను, ఇంకొంతమంది వివిధ రంగాలలో నిష్ణాతులను, ఇలా వారు అభిరుచుల ప్రకారం వారే నిజమైన హీరోలు అనుకుంటుంటారు. కానీ వాస్తవంగా ఆలోచిస్తే ఖచ్చితంగా మన తండ్రే నిజమైన హీరో. మన కోసం ఎన్నో త్యాగాలు చేస్తాడు, ఎన్నో రాత్రులు మన గురించి ఆలోచిస్తూనే ఉంటాడు. బిడ్డల గురించి ఆలోచించిన తండ్రి ఉండడండి. ఎందుకు ఆలోచిస్తారంటే, తరువాత నేనున్నంత వరకు వాడిని పోషిస్తాను, నా తదనంతరం వాడి పరిస్థితి ఏమిటి, వాడు ఎలా బ్రతుకుతాడు, ఈ వంశాన్ని ఎలా నిలుపుతాడు అని ఆలోచిస్తూ ఉంటాడు అన్నమాట. అది చాలామంది కొడుకులకు అర్థం కాదు. విలాసంగా విచ్చలవిడిగా తిరగాలి, దానికోసం విపరీతమైన డబ్బులు కావాలి, అవి దుర్వినియోగం అవుతాయి, నా కుమారుడు చెడ్డ అలవాట్లోకి వెళతాడు అని ఉద్దేశంతో ఆ తండ్రి ప్రతిదాన్ని వాయిదా వేస్తూ ఉంటే వాడు ఏమనుకుంటుంటాడంటే, నా తండ్రి నేను చక్కగా బ్రతకడం ఇష్టం లేదు, వాళ్ళ జీవితాలే చూసుకుంటుంటారు, అలాంటప్పుడు నన్ను కనడం దేనికి అని అనుకుంటూ ఉంటారు. అలాంటి ఒక వాస్తవమైన కథను మీకు ఇక్కడ వివరించాలనుకుంటున్నాను. పేర్లు అప్రస్తుతం. ఒక ఊర్లో ఓ తండ్రి కొడుకులు ఉన్నారు. అంటే ఆ తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కొడుకు లేక లేక పుట్టాడు. మళ్ళీ లేక లేక పుట్టాడంటే గారం కూడా ఎక్కువగా ఉంటుంది కదండి. అదే తల్లిదండ్రులు చేస్తున్న తప్పు. అంటే మన పిల్లలు మనమే పాడు చేస్తుంటాం అన్నమాట. ఆ ఒక్కగానొక్క కొడుకుని చాలా చక్కగానే వాళ్ళు పెంచుతూ ఉంటారు. తండ్రి కంటే తల్లి ప్రేమను ఎక్కువ పంచినట్లు అనిపిస్తూ ఉంటుంది వాడికి. ప్రతిసారి తండ్రి ఏదో రూపాన అలా కాదురా, ఇలా చెయ్యాలి, ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా జీవితం ఉంటుంది అని వాడు చేస్తున్న ప్రతిదాన్ని కూడా అది వద్దు అని చెబుతూ ఉంటాడనమాట. అది ఈ కొడుక్కి నచ్చదు. ఇలా కొనసాగుతూ ఉంటుంది. మరి నేటి యువతను మనం తీసుకుంటే తల్లిదండ్రులు ఎలా ఉంటారు, తల్లిదండ్రులు ఏ విధంగా బట్టలు కట్టుకుంటారు, తల్లిదండ్రులు ఏ ఆహారం తింటారు, తల్లిదండ్రుల జీవన విధానం ఏమిటి అనే దాన్ని పక్కన పెట్టేస్తారు వాళ్ళు. పక్కన పెట్టి ప్రస్తుతం విలాసంగా ఉన్నటువంటి వాడి ఫ్రెండ్స్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. వాడు అలా ఉన్నాడు, నేను ఎందుకు ఉండకూడదు. ఎప్పుడైతే మనం ఒకరిని అనుసరిస్తామో మన జీవితాన్ని పతనానికి తీసుకెళ్తున్నామని అర్థం. వాడి పరిస్థితులు, వాడి ఆలోచనలు, వాడి స్థితిగతులు వేరు. నీ పరిస్థితులు, నీ ఆలోచనలు, నీ స్థితిగతులు కూడా వేరు. రెండు వేరు వేరు విషయాలు ఒకే రకంగా ఎలా ఉంటాయి? ఒక్కసారి ఆలోచించండి. ప్రియమైన కుమారులారా, ఒక్కసారి ఆలోచించండి. అదే ఈ కథలో ఆ రవి అని కుర్రాడు అనుకుందాం, పేరు ప్రస్తుతం. ఆ రవి తండ్రి పట్ల ఎప్పుడూ కూడా కోపంగానే ఉంటూ ఉంటాడు. వాళ్ళ అమ్మగారు ఒకసారి బట్టలు కొనుక్కోమని ఓ 2000 ఇస్తారు. ఎవడికి కావాలి 2000? 2000కి ఏమొస్తాయి? మీ ఆయన కొనుక్కోమను, నాకేం అవసరం లేదు, కనీసం 5000 ఉండాలి అంటాడు. అంటే 2000కు కూడా బట్టలు మంచివి కాదని వాడు ఆలోచన. వాడి స్థితిని గ్రహించాలి కదా, తండ్రి పరిస్థితి ఏంటో ఆలోచించాలి కదా. అయినా 2000కు కూడా మేలైన బట్టలు దొరకవా? ఒకసారి ఆలోచించండి. అంటే బ్రాండ్ అనే పేరుతో ఉదాహరణకి 2000 ఉన్న బట్టలని 4-5 వేలకి అమ్ముతూ ఉంటారు. అవే ఒరిజినల్, అవే చాలా క్వాలిటీ, ఎక్సలెంట్ అనుకుంటుంటారు నేటి యువత. ఇలా అక్కడ ప్రతి చోట కూడా ఇలాగే జరుగుతూ ఉంటుంది. మరి ఎక్స్కర్షన్ వెళ్ళడానికి 10,000 అడుగుతాడు. అంత ఎందుకురా, ఓ 5,000 పట్టుకెళ్ళరా అంటే నిర్లక్ష్యం చేస్తాడు. మీరు నేను ఏది అడిగినా ఇవ్వరు. దీనికంతా కారణం నాన్న.
నువ్వేం మాత్రం ఏం చేస్తావు? నాన్నే ఇదంతా చేస్తూ ఉన్నాడు. నేను ఎంజాయ్గా ఉండడం, నేను చక్కగా ఉండడం నాన్నకి ఇష్టం లేదు. ఇలా ప్రతి విషయంలో కూడా నాన్నను అపార్థం చేసుకుంటూ ఉంటాడనమాట. పాప మా తండ్రి మదన పడిపోతూ ఉంటాడు. వీడికి విచ్చలవిడిగా ఇస్తే ఎక్కడ పాడవుతాడో, ఒకరిని చూసి వీడు అనుసరిస్తున్నాడంటే వీడికి తనకు ఓన్ టాలెంట్ లేదా, తన సొంతంగా ఆలోచించలేడా, ఎవడో వేసుకున్న బట్టలు లాంటివి బట్టలు కావాలంటాడా, ఎవడో వాడుతున్న బండి లాంటిదే బండి కావాలంటాడా, ఎలా వీడు సొంతంగా ఎప్పుడు ఆలోచిస్తాడు, పరిస్థితులు ఎప్పుడు అవగాహన చేసుకుంటూ ఉంటాడు అని తండ్రి మదన పడుతూ ఉంటాడన్నమాట. మరి వారింట్లో ఒక స్కూటీ ఉంటుందండి, పాతదే, అది తండ్రిది. కానీ నాన్న వాడుకో నాన్న, నాకే అవసరం ఉంటుంది అంటాడు. ఆ చెత్తలో డొక్కు లాంటి స్కూటీని ఎవడు వాడతాడు అని అప్పుడప్పుడు వాడుతూ వాళ్ళ ఫ్రెండ్స్ బుల్లెట్స్, రాజ్దూత్, ఇక ఇలా లగ్జరీ సంబంధించినటువంటి స్పోర్ట్స్ బైకులు ఇవన్నీ కూడా వాడుతూ ఉంటారు అన్నమాట. వాటితో పోలిస్తే నిజంగా చాలా చిన్నదే ఇది. వాళ్ళ పరిస్థితులు వేరు. మరి ఒకసారి వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి, నా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా కాస్ట్లీ బైక్స్ వాడుతున్నారు, నాకు ఈ డొక్కు స్కూటీ వద్దు, నాకు మంచి మోడల్ బైక్ కొనమను, స్పోర్ట్స్ బైక్ కావాలి నాకు అని అడుగుతానమాట. అంతలోకి తండ్రి వస్తాడు. అది కాదరా నాన్న, పోనీ ఇది కాకపోతే ఇంకొకటి తీసుకో, కానీ స్పోర్ట్స్ బైకు మన ప్రాణాలు హరిస్తుంటుంది ఒక్కోసారి. నువ్వు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టావని కాదు, లక్షలు ఖర్చు పెట్టి ప్రాణాలు తీస్తున్నటువంటి బైకుల్ని ఎందుకు కొనుక్కోవాలి అంటే వాడుతున్న వాళ్ళందరూ పోతారని అర్థమా? మరి అలాంటప్పుడు కంపెనీ ఎందుకు చేస్తుంటుంది, దాన్ని బ్యాన్ చేయాలి కదా అని వితండవాదం చేస్తూ ఉంటాడు. ఇది కాదు నాన్న, నేను ఏదడిగినా ఏదో ఒక విధంగా దాన్ని తగ్గించి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. బట్టలకి 5,000 అడిగితే 2,000, ఎక్స్కర్షన్ 10,000 అడిగితే 5,000, ఒక మంచి బైక్, స్పోర్ట్స్ బైక్ కానీ లేకపోతే ఒక బుల్లెట్ కానీ కొనమంటే ఏదో సాదా సేదో కొనమని ఏదో హీరో హోండా లాంటిది కట్టబెట్టాలని చూస్తూ ఉంటాం. అంటే నేను సంతోషంగా ఎంజాయ్గా ఉండడం నీకు ఇష్టం ఉండదు. ఎవరి కోసం ఇదంతా? ఎవరి కోసం? ఎవరి కోసం సంపాదిస్తున్నావు? నువ్వు అమ్మ తినడానికైనా, నువ్వు అమ్మ సోకులు చేసుకోవడానికైనా, నువ్వు అమ్మ ఎంజాయ్ చేయడానికైనా, మరి నన్ను ఎందుకన్నా నువ్వు అని ఇలా చాలా కోపంగా చిరాకుగా మాట్లాడతాడు. తండ్రికి చాలా బాధ అనిపిస్తుంది. అరే చెప్పిన మాట వినవేంట్రా? అది కాదురా, నీ మంచి కోసమే చెబుతున్నానురా. నువ్వు అడిగిన బైక్ కొనే స్తోమత లేనప్పుడు కూడా నేను అప్పు చేసైనా కొంటానురా, ఇల్లు తాకట్టు పెట్టైనా కొంటానురా. అది మంచిదైతే. నీ ప్రాణాలకే ప్రమాదమైనటువంటి ఆ బైకులు ప్రస్తుతం నీకు అవసరం లేనటువంటి అది అవసరమరా? అలాగే అంటారు మీరు, అవసరమా అంటే ఇంకెప్పుడు మీలా ముసలైన తర్వాత ఎంజాయ్ చేస్తాం మేమేమైనా? మీకు అవసరం కాదు, ఛీ ఈ ఇంట్లో కొంపలో ఒక్కరోజు ఉండకూడదు అని విసురుగా బయటికి వెళ్ళిపోతాడు. తల్లిదండ్రులు ఇద్దరు బాధపడతారు. ఏమిటండి వీడు ఒక్కగానొక్కడికని గారాబంగా పెంచి వాడిని మనం నెత్తినెక్కించుకున్నట్టున్నాం, వీడేంటి ఇలా ప్రవర్తిస్తున్నాడు? అలా అనకే అని తండ్రి కొంచెం సముదాయిస్తూ, పోన్లే ఎంత చెప్పినా వాడు వినట్లేదు, స్పోర్ట్స్ బైక్ కాదు కానీ ఒక మంచి బుల్లెట్ కొనిద్దామే, బుల్లెట్ మీద నా కొడుకు రాజులా ఉంటాడే. ఎలా కొంటారండి? అది 2 లక్షలు 3 లక్షలు ఉంటుంది, 2 లక్షల పైనే 3 లక్షల వరకు ఉంటుంది. ఎక్కడ తెస్తారండి? ఏదోనే నా తల తాకట్టు పెట్టి తెచ్చైనా కొనాలి వాడికి అనేసి వెళ్ళిపోతాడు. పాత బండిలో స్కూటీ పట్టుకుని వెళ్ళిపోతాడు తండ్రి. కొడుకు విసురుగా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే వాడు ఆలోచనలన్నీ కూడా తండ్రి మీద ద్వేషాన్ని పెంచుకుంటూ ఉంటాడు. దీనికంతా కారణం తండ్రి, ఈ తండ్రే లేకపోతే నేను ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అని ఇలా ప్రతి విషయం కూడా తండ్రిని చిరాకు పడుతూ వెళుతూనే ఉంటాడనమాట. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత వాడికి ఒక ఆలోచన వస్తుంది. అంటే కోపంగా ఉన్నవాడికి, ఆకలితో ఉన్నవాడికి పనికి మాలిన ఆలోచనలు వస్తాయి. పనికి మాలిన ఆలోచనలే. తండ్రినే లేపిస్తే ఎవరికీ తెలియకుండా తండ్రిని లేపేద్దాం, ఇంకా ఉన్నదంతా నాదే అవుతుంది, ఫుల్ ఎంజాయ్ చేస్తాను నేను అని అనుకుంటుంటాడు. అనుకుంటూ ఇంటికి వెళ్తాడనమాట. అమ్మ ఎక్కడో పనిలో ఉంటుంది. వీడొచ్చి చూస్తాడు, స్కూటీ లేదు. ఓ స్కూటీ లేదంటే ఖచ్చితంగా ఆ బైక్ని మార్చడానికే వెళ్ళుంటాడు. అది కూడా చెత్తలో బైకే తీసుకోవడానికి, అది ఆయన వాడుకోవడానికి. ఎక్కడికి వెళ్ళైనా లేపేస్తాను అని చాలా నీచమైన మాటలతో, అంటే ఇలాంటి పిల్లల కన్నా ఏమిటా అన్న భావనతో ఉన్నటువంటి ప్రవర్తనతో వాడు మాట్లాడుతూనే ఉంటాడన్నమాట. వెళ్తాడు, పలానా షోరూమ్కి గ్యారంటీగా వెళ్తారు కదా అనేసి వెళ్తాడు. అలాగా ఆ టౌన్లో 4-5 షోరూమ్లు తప్ప ఎక్కువ ఉండవు. ముందు హీరో హోండాకి వెళ్తాడు, అక్కడ కనబడ్డాడు. ఇంకొక అదే హోండాకి వెళ్తాడు, హీరో షోరూమ్కి వెళ్తాడు. తర్వాత ఈ బజాజ్, ఈ అదేవిధంగా బైకులు ఉన్నాయి కదండి, వాటి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఎక్కడ కనబడ్డాడు. అలా ఏం చేద్దామా అని వెళ్తూ ఉంటే ఒక షోరూమ్ దగ్గర కనబడతాడు. ఆ షోరూము బుల్లెట్, రాజ్దూత్, రాయల్ ఎన్ఫీల్డ్, కొంచెం రిచ్, ఇక్కడ ఎందుకుంటారులే అయినా అని అనుకుంటూ చూసేటప్పటికీ తండ్రి చెప్పులు బయట కనబడుతుంటాయి, చినిగిపోయిన చెప్పులు. ఇది వాడివే ఖచ్చితంగా, ఏదో బండి ఎంత అని కొనుక్కోవడానికి వచ్చి ఉంటాడు ఏమాత్రం, వీడికి ఎంత నాకెందుకు కొంటాడు ఇలాంటివన్నీ అనుకుంటూ లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళగానే తండ్రి మాటలను వింటాడన్నమాట వెనక నుంచి. తండ్రి ఏమంటాడంటే, మావాడి హీరోలా ఉంటాడండి, వాడికి మంచి రాజ్దూత్ లేకపోతే ఎన్ఫీల్డ్, చాలా తెల్లగా పొడుగ్గా ఉంటాడు, యువరాజులా ఉంటాడు, వాడు బండి మీద కూర్చుంటే హీరోలా కనబడాలి, అలాంటి బండి నాకు ఎన్ని లక్షలైనా నేను కొంటాను, చూపెట్టండి నాకు, ఇదిగో డబ్బు తెచ్చాను నేను అని చూపెడతారన్నమాట. వెంటనే వాళ్ళు కొడుకు కోసం మీరు ఇంత ఏం చేస్తాడు మీ అబ్బాయి, ఏం చేస్తాడండి? మా అబ్బాయి చదువుకున్నాడు బాగానే, ఉద్యోగం వస్తే త్వరలో గ్యారంటీగా అంటాడనమాట. అదేంటండి, ఉద్యోగం రాని కొడుక్కి ఇంత కాస్ట్లీ బైక్ కూడా కొంటారా అని ఆ సేల్స్ మెన్లు కాకుండా అక్కడికి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, అదేంటండి అలా అంటారు? కొడుకు కోరిక తీర్చకపోతే ఎలాగండి, ఏమీ తీర్చలేదు వాడికి నేను, ఇదేనే తీర్చితే వాడు దర్జాగా ఉంటే చాలు నాకు ఆనందం. అప్పులంటారా తీరిపోతూ ఉంటాయి ఏదో విధంగా అన్న మాటల్ని వెనక నుంచి విన్న కొడుకు ఒక్కసారి కూలబడిపోతాడు. ఇంత మంచి తండ్రిని, నా గురించి ఆలోచించిన మంచి తండ్రిని నేను అపార్థం చేసుకున్నాను, చివరికి చంపాలనుకున్నాను. ఛీ, నాది ఒక బ్రతికేనా, ఇలాంటి కొడుకు ఉండకూడదు అని మనసులో అనుకుంటుంటాడు. అలా అనుకుంటుండగానే మరలా వారి మధ్య సంభాషణ జరుగుతూ ఉంటుంది. మీ అబ్బాయి ఏం చేస్తాడండి అని ఈయన అడుగుతారన్నమాట. ఏమనండి, మా అబ్బాయి విదేశాలకు వెళ్ళడానికి వాడికి 10 లక్షలు కావాలంటున్నాడు, అక్కడ మంచి జాబు, అక్కడ చదివితే మంచి జాబ్ వస్తుందండి. అవునా అండి, మా అబ్బాయి ఇప్పుడు చెప్పలేదండి, 10 లక్షలు పెట్టి చదివిస్తే వాడికి మంచి జాబ్ వస్తుందా? అవునా, సరేనండి, వాడికి ఈ బైక్ కొని ఈ బైక్ మీద తిరగమని చెప్పి నేను నా పొలం ఉన్న పొలాన్ని కూడా అమ్మి 10 లక్షలు కాదు 15 లక్షలైన ఖర్చు పెట్టైనా మా వాడిని నేను ఫారెన్ పంపిస్తాను. వాడికంటే ఇంకేంటండి నాకు, వాడు అక్కడ ఉంటే చాలు, ఈ బండి మీద అక్కడ అబ్రాడ్లో తిరిగితే ఎంత ఆనందంగా ఉంటుందండి నాకు. ఏంటండి మీరు అలా ఆలోచిస్తారు అని అవతల వ్యక్తిని కసురుకుంటూ ఉంటాడు వీళ్ళ తండ్రి గారు. ఇంకా మాట విన్న తర్వాత ఎందుకు నేను ఇలా ఆలోచించాను, నిజంగా నా తండ్రే కదా నిజమైన హీరో అని అనుకుంటూ ఒక్కసారి వెనక నుంచి వెళ్ళి నాన్న అని వాటేసుకొని, నాన్న చాలా తప్పు చేశాను నాన్న, మిమ్మల్ని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, చాలా తప్పు చేశాను, నన్ను క్షమించను. అరే రవి, ఎందుకురా ఏడుస్తున్నా, ఎప్పుడు వచ్చావురా నువ్వు? ఒరే చూడరా ఎలాగా వచ్చావు, నీకు నచ్చిన బైక్ చూడరా ఇక్కడ, ఇది కాకపోతే ఇంకోటిరా, కానీ స్పోర్ట్స్ బైక్ వద్దురా, నువ్వు నా ప్రాణంరా, ఆ బైక్ల మీద చాలామంది చనిపోతున్నారు, వద్దురా, ఇది తీసుకోరా, ఎంతైనా పర్వాలేదు. నాన్న నాకు ఏ బైక్ వద్దు నాన్న, మీరు హాయిగా ఉంటే చాలు, నేను ఇక్కడే ఉండి చదువుకొని ఇంకా బాగా చదివి మంచి ఉద్యోగం సంపాదిస్తా. అదేంట్రా ఇక్కడే చదువుతానంటావేంట్రా? ఇదిగోరా ఈయన చెప్పారా, నువ్వు ఫారెన్ వెళ్తే ఇక్కడ అబ్రాడ్లో బాగా చదువుకుంటే మంచి ఉద్యోగం వస్తుందట. ఈ బైక్ మీద అక్కడ తీసుకెళ్ళిపోయి అక్కడ బాగా చదువుకోరా నువ్వు. శభాష్, వెంకటస్వామి కొడుకు రవి అంటే నేను పొంగిపోతానురా. వద్దు నాన్న, నా గురించి ఆస్తులు నమ్మకు నాన్న, ఆస్తులు నమ్ముకోవాలి నాన్న, నాకు జ్ఞానోదయం అయింది నాన్న, వద్దు నాన్న. లేదురా నిజమేనంటే వద్దు నాన్న, రండి నాన్న, ఈ డబ్బులు ఎక్కడ అప్పు తెచ్చారో వాళ్ళకి ఇచ్చేయండి నాన్న, మీకు నేను చెప్పులు కొంటాను నాన్న, చెప్పులే ఉంటున్నాను, నాకు ఇలాంటి కాస్ట్లీ బూట్లు కొని కాస్ట్లీ షూస్ కొని అరిగిపోయిన చెప్పులతో ఎన్నాళ్ళు తిరుగుతానా నేనే నీకు ఇదిగో నాన్న, మీరిచ్చిన డబ్బులే నా దగ్గర 2000 ఉన్నాయి, ఈ డబ్బులతో మీకు నేను కొంటాను నాన్న అని చెప్పుల షాపుకు తీసుకెళ్ళి 500 రూపాయలు పెట్టి తండ్రికి చెప్పులు కొంటాడు. అప్పటి వరకు తండ్రి 200 300 లోపే చెప్పులు వేసుకునేవాడు. 2000 కొంటాను, వద్దురా నాన్న వద్దురా, నీకు నాకున్నాయి నాన్న, నువ్వు కొన్నావు కదా నాన్న, చాలా ఉన్నాయి నాన్న, నీకేమీ లేవు, దాన్ని పడే నాన్న అని చెప్పి 1000 రూపాయలు వద్దు 500. ఆ 500 చెప్పులతో మురిసిపోతాడు నా కొడుకు కొన్నాడని. తన డబ్బులు కానప్పుడు కూడా, అంటే కొడుకు డబ్బులు కానప్పుడు కూడా తన డబ్బులు అయినా కొడుకు కొన్నాడు అని తండ్రి ఆ స్కూటీ మీద ఇంటికి తీసుకొచ్చి వాళ్ళిద్దరిని చూడగానే తల్లి మురిసిపోద్ది, ఇదేంటి ఇలా ఏం జరిగింది ఇక్కడ, అంతా చెబుతాలే అని లోపలికి వెళ్తారండి. చూశాను ఆ తండ్రి ఎలా ఎంత పొంగిపోయాడో కొడుకుని చూసి. కొడుకు కూడా జ్ఞానోదయమైంది తండ్రి మాటలు ప్రత్యక్షంగా విని. అంతవరకు చిరాకు పడిన తండ్రిని ఆ మనసులోని భావాలని వేరొకరి దగ్గర చెప్పుకునేటప్పుడు ఎంత తబ్బిబ్బయ్యాడండి, ఎంత జ్ఞానోదయం అయిందండి, ఎలా మార్పు వచ్చిందో చూడండి. అదండి కొడుకుల్లో ఆ విధంగా మార్పు రావాలి. కాబట్టి నేటి యువత, ప్రియమైన విద్యార్థులారా, తల్లిదండ్రుల పరిస్థితులు అర్థం చేసుకోండి. వారు ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తారు. మీ శ్రేయస్సు కోసం వాళ్ళు ఏమీ వృధా చేయరు. ఇది నిజమైన కథ అండి, ఒక చోట జరిగింది. మరి ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.